ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్ prabhas భారతీయ సినిమా ఇండస్ట్రీలో అత్యంత ప్రఖ్యాతిగాంచిన హీరో. ఈశ్వర్ మూవీతో కెరియర్ ప్రారంభించిన ఆయన ఇప్పుడు వరల్డ్ వైడ్ స్థాయిలో క్రేజ్ సంపాదించుకున్నారు. ఆయనకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అశ్లేష అభిమానుల పిచ్చి కేవలం భారతదేశంలోనే కాదు, విదేశాల్లో కూడా అతనికి ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చింది. prabhas ప్రస్తుతం అనేక సినిమాలతో బిజీగా ఉన్నారు. రాజా సాబ్ మారుతి డైరెక్షన్ మరియు హను రాఘవపూడి దర్శకత్వంలో షూటింగ్ చేస్తూ సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్ అనే భారీ ప్రాజెక్ట్ కూడా చేయబోతున్నారు. అలాగే ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో సలార్ మరియు నాగ్ అశ్విన్ దర్శకత్వంలో కల్కి వంటి భారీ సినిమాలు కూడా రూపొందనున్నాయి. ఇలా ఆయన కెరియర్లో అనేక భారీ ప్రాజెక్టులతో ఫుల్ బిజీగా ఉన్నారు. అయితే prabhas గురించి ఒక ఆసక్తికరమైన విషయం ఇది. ఈ రూట్లో ఇతర హీరోలు మహేష్ బాబు, ఎన్టీఆర్, అల్లు అర్జున్ వంటి ప్రముఖులు అనేక బ్రాండ్లను ప్రమోట్ చేస్తున్నప్పటికీ prabhas మాత్రం ఈ రంగంలో దూరంగా ఉంటూ బ్రాండ్ ఎండర్స్మెంట్ ఆఫర్లను తానే స్వయంగా తిరస్కరించినట్లు తెలుస్తోంది. అతనికి వచ్చిన అనేక ఆఫర్లను సీరియస్గా తీసుకోకుండా వాటిని నెమ్మదిగా తప్పిస్తూ తన పూర్తి సమయాన్ని సినిమాలపై మాత్రమే పెట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. తన చేతిలో ఉన్న బ్రాండ్ ఎండర్స్మెంట్ ఆఫర్లతో ముఖ్యంగా కూల్ డ్రింక్ కంపెనీతో సంబంధిత ఒక భారీ ఆఫర్ కూడా prabhas నో చెప్పినట్లు సమాచారం. ఆయన కేవలం సినిమాలపై దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాడు. యాడ్ షూట్లు, ప్రమోషన్ల కోసం ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు, కానీ prabhas తన సమయాన్ని తన సినిమాల కోసం మాత్రమే ఇవ్వాలనుకుంటున్నారు. prabhas యొక్క ప్రత్యేకత ఏమిటంటే అతను మోస్ట్ ఎగ్జైటింగ్ ఐఫేమ్ సినిమాలపై ఫోకస్ చేయడం కొనసాగిస్తూనే బ్రాండ్ ప్రమోషన్లతో దూరంగా ఉంటూ తన కెరియర్ను అనుసరించడానికి మాత్రం ప్రాధాన్యమిస్తోంది. డార్లింగ్ తన సమయాన్ని పూర్తిగా సినిమాలపై అంచనాలు ఉన్న చిత్రాలపై మాత్రమే కేంద్రీకరిస్తున్నాడు. prabhas తన కెరియర్కు మిక్స్ చేసిన ఈ అనూహ్య ఫోకస్ అతనికి అత్యంత ప్రాధాన్యతనిచ్చే ప్రత్యేకతను చాటుతోంది.